Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So A P P S C నుంచి మనకు మరొక శుభవార్త. సో మనకు నిన్న గ్రూప్ టూకి సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఇప్పుడు గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఒక గొప్ప అవకాశం, సువర్ణ అవకాశం. ఎందుకంటే రెండు భారీ నోటిఫికేషన్లు వెను వెంటనే రావడం జరిగింది కాబట్టి సో ఎవరైతే పట్టుదలతోటి ఒక ప్రణాళికతోటి ప్రిపేర్ అవుతారో ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ఉద్యోగాలు సాధిస్తారు. మరి గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ల పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా లేదా, సిలబస్లో మార్పులు జరిగాయి. సో కాబట్టి మనం ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు సిలబస్ మీద ఖచ్చితంగా అవగాహన ఉండాలి. సో వాటికి సంబంధించి వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో మేము అందిస్తాము. సో అందులో భాగంగా గ్రూప్ వన్కి సంబంధించి మరి ఎన్ని పోస్టులు సార్ అంటే సో ఎనభై ఒక్క పోస్టులతోటి మనకు గ్రూప్ వన్ని విడుదల చేయడం జరిగింది. మరియు ఈ గ్రూప్ వన్కి సంబంధించి సిలబస్లో మార్పులు రావడం జరిగింది. మరి ఎగ్జామ్స్ ఎప్పుడున్నాయి, ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు అనే అంశాన్ని చూడండి. ఇక్కడ గ్రూప్ వన్ సిలబస్లో భారీ మార్పులు రావడం జరిగింది. అయితే చాలామంది కూడా డిస్క్రిప్టివ్ ఉండదు, ఆబ్జెక్టివ్ ఉంటుంది. రెండు పేపర్లు ఆబ్జెక్టివ్, రెండు పేపర్లు డిస్క్రిప్టివ్, స్క్రీనింగ్ పేపర్ వన్ ఒకటే ఉంటుందని చెప్పేసి మనం అనుకున్నాము. అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ దాన్ని ఇక్కడ ఆ విధంగా మార్పులు చేయబోతుందని చెప్పేసి వాళ్ళే చెప్పారు. కానీ వారిచ్చిన ఫైనల్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అందులో పాత పద్ధతినే ప్రవేశపెడుతూ సో ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా అదే విధంగా విడుదల చేయడం జరిగింది. అయితే చిన్న చిన్న మార్పులు చేశారు. అవేందని ఒకసారి మనం ఇక్కడ పరిశీలిస్తే నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలను ఒకసారి మనం పరిశీలిస్తే సో ఇది మనకు అధికారికంగా ప్రభుత్వం విడుదల చేసిన notification. So Andhra Pradesh Public Service Commission Vijayawada. So ఈరోజు ఈ నోటిఫికేషన్ గ్రూప్ వన్ సర్వీస్ సంబంధించింది, ఓకేనా. మరి గ్రూప్ వన్కి సంబంధించి మనకు అప్లికేషన్ online ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అంటే so group one service from the January first, ఓకేనా.
First January two thousand twenty four నుండి twenty first January two thousand twenty four వరకు మనకు online అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో జనవరి ఫస్ట్ నుంచి జనవరి ట్వంటీ ఫస్ట్ వరకు online ఇక్కడ అప్లై చేసుకోవాలి విద్యార్థులు. సో దీనికి గల కావాల్సిన క్వాలిఫికేషన్ మనకు డిగ్రీ సరిపోతుంది. ఓకేనా? గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ సేమ్ క్వాలిఫికేషన్, డిగ్రీ క్వాలిఫికేషన్. మరియు ప్రిలిమినరీ ఎగ్జామ్ చూసుకుంటే స్క్రీనింగ్ టెస్ట్ చూడండి. ఇక్కడ మనకు స్క్రీనింగ్ ఎగ్జామ్ సంబంధించి the screening test examination will be seventeenth March two thousand twenty four, అంటే పదిహేడు మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు. సో సెవెంటీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగున మనకు గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది. ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న గ్రూప్ టూకి సంబంధించిన ఎగ్జామ్ ప్రిలిమ్స్ ఎగ్జామ్, మార్చి సెవెంటీన్త్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. మరి సిలబస్ అనేది చాలామంది గతంలో ఊహించుకునే విధంగా కాకుండా పాత పద్ధతిలో చిన్న చిన్న మార్పులు చేస్తూ ఇవ్వడం జరిగింది. మరి స్క్రీనింగ్లో ఎన్ని పేపర్స్ ఉన్నాయి ఇక్కడ అని ఒకసారి మనం పరిశీలిస్తే సిలబస్లో మార్పులు రావడం జరిగింది. మరి దానికంటే ముందు మొత్తం పోస్టులు చూసుకుంటే ఇక్కడ సంఖ్య ఎనభై ఒక్క పోస్టులు ఇవ్వడం జరిగింది సార్. దాంట్లో మనకు డిప్యూటీ కలెక్టర్ నైన్ అని, assistant commissioner state tax A P tax state అని సర్వీస్ ఎయిటీన్ అని, డిప్యూటీ డిఎస్పి సంబంధించి పోస్టులు ఇరవై ఆరు, సూపరింటెండెంట్ ఓకేనా deputy superintendent of police D S P అంటాం, అవి ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఎక్కువ పోస్టులు మనకు అవే ఉన్నాయి, ఇక్కడ డిఎస్పి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో ఇలా డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్ మెన్స్కి సంబంధించింది ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఓకేనా? డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్, సో అవి మనకు ఇక్కడ చూసుకుంటే ఒక పోస్ట్ ఉంది. అండ్ రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఓకేనా ఆరు ఉన్నాయి. సో ఇలా మొత్తం వివిధ కేటగిరీలుగా ఎనభై ఒక్క పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఏ పోస్టులు అంటే మనకి ఇక్కడ ఖాళీగా ఉన్నాయని సంబంధించి ఓకేనా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి సిలబస్లో ఎలాంటి మార్పులు ఉన్నాయి ఒకసారి మనం పరిశీలిస్తే మీరు ఇక్కడ గమనించండి. స్క్రీనింగ్ ఏదైతే ఉందో అది పేపర్ వన్ పేపర్ టూ కింద డివైడ్ చేయడం జరిగింది. పేపర్ వన్ పేపర్ టూ కింద మనకు సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. Paper one one twenty marks, paper two one twenty marks. And then main point ఏంటంటే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి వన్ బై థర్డ్. ఓకేనా? So will be punished, wrong answer will be punished. Negative marks one by third negative marks ఇక్కడ కూడా మనకి ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. మరి పేపర్ వన్లో వన్ ట్వంటీ మార్క్స్లో చూసుకుంటే ఇక్కడ ఒకటి history and culture, second constitutional polity, constitution polity, social justice and international relations, And third section section C చూసుకుంటే Indian and Andhra Pradesh economy and plannings and fourth geography ఇవ్వడం జరిగింది పేపర్ వన్లో భాగంగా. సో ఇక్కడ ఫోర్ పార్ట్స్ ఇవ్వడం జరిగింది. ఈచ్ పార్ట్ నుంచి థర్టీ మార్క్స్, అంటే హిస్టరీ నుంచి థర్టీ మార్క్స్, పాలిటీ నుంచి థర్టీ మార్క్స్ అండ్ ఎకనామీ నుంచి థర్టీ మార్క్స్ అండ్ జాగ్రఫీ నుంచి థర్టీ మార్క్స్. సో ఓవరాల్గా one twenty questions, one twenty minutes, one twenty marks and negative marks. Paper two screening టెస్ట్లో పేపర్ టూ చూసుకుంటే ఇక్కడ general mental ability, administrative and psychological ability. So ఇది సిక్స్టీ మార్క్స్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి, ఓకేనా. అండ్ బి సెక్షన్లో science and technology, current events of regional, national and international importance. So ఇది మనకు సెక్షన్ ఇది థర్టీ మార్క్స్కి ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. పార్ట్ ఏలో సిక్స్టీ మార్క్స్, పార్ట్ బి ఏదైతే ఉందో అది థర్టీ మార్క్స్, ఓకేనా, థర్టీ మార్క్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఓవరాల్గా మనకు one twenty marks paper one and paper టూకి సంబంధించి ఇది స్క్రీనింగ్ సిలబస్. అదేవిధంగా మెయిన్ సిలబస్కి ఒకసారి మనం వెళ్తే, ఒకసారి మెయిన్స్ సిలబస్ని గమనిస్తే డిస్క్రిప్టివ్ టైప్లో ఉంది, వ్యాస రచన అన్నమాట. ఆబ్జెక్టివ్ అనుకున్నారు కానీ ఆబ్జెక్టివ్ ఇక్కడ ఇవ్వలేదు, పాత పద్ధతిలో ఇవ్వడం జరిగింది. ఫో అన్ని పేపర్స్ ఫైవ్ పేపర్స్ కూడా మనకి ఇక్కడ డిస్క్రిప్టివే ఉన్నాయి. సో గమనించండి. సో ఇంగ్లీష్ తెలుగు అనేది జస్ట్ మనకు క్వాలిఫైయింగ్ మాత, జస్ట్ ఓన్లీ క్వాలిఫైయింగ్ మాత్రమే. అండ్ పేపర్ వన్లో జనరల్ ఎస్ఐ, అవునా, contemporary themes and issues, regional, national and international importance, ఓకేనా, one eighty minutes one fifty marks ఇవ్వడం జరిగింది. అండ్ పేపర్ టూలో history and culture and geography of India and Andhra Pradesh paper two కింద డిస్క్రిప్టివ్. పేపర్ త్రీలో polity, constitutional governance, law and ethics. Paper four economy and development of India and Andhra Pradesh. Paper five science and technology and environment issues. So ఇలా ఇలా ఓవరాల్గా మెయిన్స్లో మనకు ఫైవ్ పేపర్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. One fifty marks and then after mains exam మనము క్రాక్ చేసిన తర్వాత seventy five marks interview. So ఓవరాల్గా mains total marks eight twenty five. ఓవరాల్గా mains marks eight twenty five marks ఇది. సో ఇది గ్రూప్ వన్కి సంబంధించిన సిలబస్ ప్యాటర్న్ అన్నమాట. సో భారీ మార్పులు చేయడం జరిగింది, ఓకేనా. సో కాబట్టి నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి, మార్చిలో ఎగ్జామ్ ఉంది. సో మనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి రిక్రూట్మెంట్ అనేది with in the nine months లోపు కంప్లీట్ చేస్తామని చెప్పేసి. సో కాబట్టి మనకి మెయిన్స్ ఎగ్జామ్స్ అనేది ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలి, సిలబస్ మీద అవగాహన చేసుకోవాలి, సిలబస్ని క్షుణ్ణంగా చదవాలి, ఓకేనా. సో గ్రూప్ టూ అంటే ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ వన్ ఈజీగా ఇక్కడ మనకు రాసుకోవచ్చు, స్క్రీనింగ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గ్రూప్ టూలో మనకు ఎలాగైతే పాలిటీ, ఉందో, ఎకనామీ ఉందో, సో అక్కడెక్కడో geography, mental ability same pattern syllabus కాబట్టి పెద్దగా మార్పులు లేవు. కాబట్టి మెయిన్స్కి వెళ్ళేసరికి మాత్రం ఇక్కడ ఒకటి మనకు డిస్క్రిప్టివ్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. ఓకేనా? సో కాబట్టి అందరూ కూడా ఈ సిలబస్లో వచ్చిన మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ముఖ్యంగా మీరు గమనించండి. ఓకేనా? సైమల్టేనియస్గా సిలబస్ ఏదైతే ప్యాటర్న్ సేమ్ ఉందో అది చూసుకోండి. హిస్టరీ ఒకటి మనకు ఇక్కడ హిస్టరీ ఉంది స్క్రీనింగ్లో, అండ్ జాగ్రఫీ అండ్ జాగ్రఫీగా ఉంది ఇక్కడ, and mental ability means plus group వన్లో కూడా మనకు మెంటల్ ఎబిలిటీ ఉంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ మనకు గ్రూప్ టూలో ఉంది, గ్రూప్ వన్లో ప్రిలిమ్స్లో కూడా ఉంది. ఇలా సైమల్టేనియస్ సిలబస్ చూసుకొని ప్రిపేర్ అవుతే ఖచ్చితంగా మీరు group two plus group one prelims ఈజీగా మీరు క్రాక్ చేయొచ్చు. ఓకేనా? మరి మన shyam institute తరపున గ్రూప్ వన్కి సంబంధించి కూడా మనకు online క్లాసులు అనేటివి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది shyam institute kakinada యాప్లో. ఓకేనా? అండ్ అదేవిధంగా ఇప్పటి వరకు ఏపీపీఎస్ తరపున సెలెక్ట్ అయిన మా శ్యామ్ విద్యార్థులు సార్, సో సిటీఓ శైలజారాణి గారు అండ్ స్నేహిత డిఎస్పిగా సెలెక్ట్ అయ్యారు. సో ఇలా మా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో విద్యార్థులు గతంలో కూడా రిలీజ్ చేసిన group one, group two, group త్రీలో సంబంధించి చాలామంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. కాబట్టి మీరు కూడా మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని చెప్పేసి ఒక నిబద్ధతగా, నిజాయితీగా ముందుకెళ్తే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మా అంతిమ లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్క నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చాలనేది మా యొక్క లక్ష్యంతో కాబట్టి ప్రణాళికబద్ధంగా మేము ముందుకెళ్తాం. కాబట్టి ఏ నోటిఫికేషన్లో అయినా సరే shyam institute విద్యార్థులు ఒక ప్రభంజనంలా ర్యాంకులతోటి, ఉద్యోగాలతోటి వారు అనుకున్న కలలను సాకారం చేసుకుంటున్నారు. వారికంటూ సమాజంలో ఒక మంచి గుర్తింపును తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కూడా ఒక మంచి పేరు, సమాజంలో వాళ్ళకంటూ గుర్తింపు రావడం జరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ప్రతి విద్యార్థి కూడా ఉపయోగించుకొని సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఎల్లవేళల్లో మీ లక్ష్యమే మా లక్ష్యంగా ముందుకెళ్తున్న మన shyam institute తరపున మీ అందరికీ కూడా all the best. Thank you.